హాయ్ ఫ్రెండ్స్, నేను దోసల పిండి రుబ్బి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా బయట కొనము మేము అసలు మెడ్రాస్లో నుంచి కూడా. మా మెడ్రాస్లో ఏంటంటే మా చెన్నైలో మాకు ఖచ్చితంగా దోసల పిండి ఇడ్లీ పిండి ఉండాలన్నమాట. ఏ ఇంటికి వెళ్తే కూడా దోసల పిండి ఇడ్లీ పిండి ఉంటుంది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో. నేనైతే ఇప్పటి వరకు కూడా బయట కొన్నది వాడింది లేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే చేసుకుంటాను. ఒకవేళ టిఫిన్కి పిండి రుబ్బుకోలేదంటే వేడన్నం అన్నా వండుకుని తింటానే కానీ, పచ్చడి వేసుకుని తినేస్తానే కానీ బయట మాత్రం పిండి కొనను. ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇదిగో రాత్రి అయితే రుబ్బి పెట్టేశాను, ఇదిగో ఈ ఈ క్యాన్లో. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లోకి తీసి పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో కొంచెం ఎత్తి పెట్టేసి మిగతా అది ఇప్పుడు దోశలు పోసుకుంటాము. మీరు కూడా ఇలాగ చేసుకొని ఓపిక చేసుకున్నారంటే రుచిగా ఉంటాయి దోశలు ఫ్రెండ్స్. బయట ఎట్లెట్లా రుబ్బేస్తారో, ఏమేసి రుబ్బుతారో కదా. నచ్చిందా నేను చెప్పిన మాటలు? కరెక్టే కదా ఫ్రెండ్స్. మన ఇంట్లో ఓపిక చేసుకుంటేనే, ఓపిక చేసుకుని చేసుకుంటేనే బాగుంటుంది కదా రుచిగా. అవునంటారా కాదంటారా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు నేనైతే ఇందులో కొంచెం పోసేస్తా. ఇదిగో ఈ గిన్నెలోకి తీసి పెట్టేస్తాను అనమాట. తీసి మిగతాది అట్లా మిగతా దోశలు పోసుకుంటాం. అదిగోండి ఆ గిన్నెలో. ఇక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది ఇప్పుడు దోశలు వేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ వీడియో? ఖచ్చితంగా ఇంట్లోనే ఓపిక చేసుకుని చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుస్తా.